హలో అండి, welcome back to our channel Konathala Vari Ammayi. Dasara నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారు ఒక ప్రత్యేక అవతారంలో దర్శనమిస్తారు. ఐదో రోజున ఆరాధించే రూపం స్కందమాత. పురాణాల ప్రకారం ఒకప్పుడు అసురరాజు అయిన తారకాసురుడు చాలా శక్తివంతమైన దేవతలను కూడా ఇబ్బంది పెట్టేవాడు. అతన్ని ఒక్క శివపుత్రుడు మాత్రమే సంహరించగలడనే వరం వల్ల దేవతలందరూ భయంతో ఉండిపోయారు. అప్పుడు శివపార్వతులు కార్తికేయునికి జన్మనిచ్చారు. కార్తికేయుడు అంటే స్కందుడు. కార్తికేయ స్వామి తారకాసురుని సంహరించి లోకానికి మళ్ళీ ధర్మాన్ని స్థాపించాడు. ఆ సమయంలో దేవి పార్వతి తన కుమారుడిని ఒడిలో పెట్టుకొని మాతృస్వరూపంలో దర్శనమిచ్చింది. అందుకే ఆమెను స్కందమాత అని పిలుస్తారు. ఈ అవతారం ద్వారా అమ్మవారు మనకు ఒక సందేశం ఇస్తారు. తల్లి అనేది సృష్టికి మూలం, రక్షణకు ఆధారం. అమ్మవారు ఈ అవతారమే ఎందుకెత్తారు? సృష్టి, స్థితి, లయలో తల్లి శక్తి అవసరం. తారకాసురుని సంహరించడానికి స్కందుడిని పుట్టించడం, అతన్ని పెంచడం కోసం అమ్మవారు స్కందమాత రూపంలో కనిపించారు. ఇది మాతృత్వం, ప్రేమ, రక్షణ యొక్క చిహ్నం. ఎందుకు ఐదవ రోజునే స్కందమాతను పూజిస్తారు? నవరాత్రుల్లో ప్రతిరోజు మన జీవన ప్రయాణంలోని ఒక దశను సూచిస్తుంది. మొదటి మూడు రోజులు మన బలం, భక్తి, ధైర్యానికి సంకేతం. నాలుగో రోజు సృష్టి శక్తిని సూచిస్తే, ఐదో రోజు మాతృత్వ శక్తిని, రక్షణను సూచిస్తుంది. అందుకే ఐదవ రోజున తల్లి రూపమైన స్కందమాతను పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే కుటుంబంలో శాంతి, ఐక్యత కలుగుతుంది. పిల్లల ఆరోగ్యం, విద్య, భవిష్యత్తు శుభంగా ఉంటుంది. తల్లితనంలో ఉన్న దైవత్వం మన జీవితంలో ప్రవహిస్తుంది. అమ్మవారి పూజా విధానం: తెల్లవారుజామున స్నానం చేసి తెల్లని లేదా లేత నీలం రంగు వస్త్రాలు ధరించాలి. అమ్మవారిని పంచలోహ లేదా చిత్ర రూపంలో ప్రతిష్ఠించి పూజించాలి. స్కందమాతకు తెల్లని కమలాలు చాలా ఇష్టం. వాటిని సమర్పించాలి. ధూపదీపాలు వెలిగించి దుర్గా సప్తశతిలో స్కందమాత అధ్యాయం లేదా ఆమెకు సంబంధించిన స్తోత్రం చదవాలి. స్కందమాతకు అరటి పండ్లంటే చాలా ఇష్టం. అరటిపండు నైవేద్యం సమర్పిస్తే కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. ఇంకా పాలు, పాలు కలిపిన మిఠాయిలు కూడా శుభప్రదంగా భావిస్తారు. skandhamatha avatharam మనకు చెబుతున్నది తల్లి ఒడిలో ఉండే భద్రత, ప్రేమ కన్నా గొప్పదేదీ లేదు. ఐదో రోజున స్కందమాతను పూజిస్తే ఆమె ఒడిలో కూర్చున్న కార్తికేయ స్వామి ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. ఆమె కరుణతో మన కుటుంబం, మన పిల్లలు రక్షణ పొందుతారని విశ్వాసం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.